Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం కెరియర్ కౌన్సిలర్. మీరు కెరియర్ గైడెన్స్, skill development మరియు ప్రొఫెషనల్ అడ్వైస్లో ఎక్స్పీరియన్స్ కలిగి ఉంటే ఈ జాబ్ మీకోసం. ఈ ఉద్యోగం రిమోట్ మోడ్లో ఉంటుంది, అంటే ఇంటి నుంచి చేసుకోవచ్చు. వర్క్ టైమింగ్స్ పూర్తిగా ఫ్లెక్సిబుల్. స్టూడెంట్స్ మరియు జాబ్ సీకర్స్ అపాయింట్మెంట్స్ స్కెడ్యూల్కి అనుగుణంగా కండక్ట్ చేయవచ్చు. రోజుకు సుమారు 2-5 గంటలు డెడికేట్ చేస్తే proper career guidance, resume, interview support, skill assessment వంటి సలహాలు ఇవ్వవచ్చు. ట్రైనింగ్లో career counselling techniques, online communication tools మరియు ఎఫెక్టివ్ గైడెన్స్ మెథడ్స్ ప్రొవైడ్ చేయబడతాయి. Earnings ఎక్స్పీరియన్స్ మరియు క్లయింటల్ ఆధారంగా మంత్లీ ₹15,000 50,000 పొటెన్షియల్ ఉంటుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 797. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.